హలో అండి, welcome back to my channel. ఇవాళ నేను ఏం చూపిస్తున్నానో తెలుసా? sarvapindi అండి. నేను లాస్ట్ టైం పొడి కారంతో చేశాను. ఇవాళ అండి సొరకాయ ఇంకా పచ్చి కారం వేసి చేస్తున్నాను. అసలు ఎంత టేస్టీగా ఉంటుందో అండి ఇలా చేస్తే, అసలు లొట్టలు వేసుకుంటూ తింటాం, అంత బాగుంటుందండి. దానికోసం ముందుగా మన పిండికి తగ్గట్టు ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకోవాలండి. దాంట్లో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కొంచెం అల్లం ముక్కలు సన్నగా కట్ చేసి కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసి మంచిగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను సొరకాయ అండి ఆల్రెడీ తురిమి పెట్టుకున్నాను. బియ్యపిండి ఒక టూ అండ్ హాఫ్ కప్స్ వరకు వేసాను. సో తురుముకి సరిపడా పిండి అండి, మనం అందాజ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అస్సలు యూస్ చేయను, ఓన్లీ సొరకాయ తురుముతోటే పిండి మొత్తం కలుపుతాను. అలాగే మిక్సీకి వేసి పెట్టుకున్న పచ్చికారము, వెల్లుల్లి, అల్లం ముద్దండి, ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, కొద్దిగా పసుపు, నువ్వులండి, అలాగే పల్లీలు కూడా అండి నేను వేయించి మిక్సీకేసి పెట్టుకున్నాను అవి కూడా. కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు అండి కొంచెము. పల్లీలు చూడండి, నేను పౌడర్ మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చా దంచాలండి. దానివల్ల మనకి అప్ప తింటుంటే తగులుతూ ఉంటే టేస్టీగా ఉంటుంది. మన పిండికి సరిపోను ఉప్పు కలపాలండి. అన్నీ కలిపి కొంచెం మంచిగా కొంచెం ఆయిల్ వేయాలి లాస్ట్లో ముద్ద కలిపేటప్పుడు. నేనైతే వాటర్ యాడ్ చేయలేదు, సొరకాయ తురుముతోనే పిండి మొత్తం కలిపాను. గిన్నెకండి కొంచెం ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చేసి అప్ప పల్చగా ఒత్తాలండి. ఎంత పల్చగా ఒత్తితే అంత క్రిస్పీగా కరకరలాడుతూ సూపర్గా ఉంటుందండి గిన్నెప్ప. మధ్య మధ్యలో అండి హోల్స్ పెట్టాలండి. అలా హోల్స్ పెట్టడం వల్ల మనం ఆయిల్ వేస్తాం కదా, మొత్తం ఈవెన్గా మంచిగా ఎర్రగా కాలుతుంది అప్పంతా. ఎంత టేస్టీగా ఉంటుందంటే అలా చేస్తే ఎర్రగా కాలి సూపర్గా ఉంటుంది. ఈ అప్పకండి కొంచెం పెరుగు ఒక గిన్నెలో మంచి గడ్డ పెరుగు పెట్టుకొని కొంచెం నంజుకొని తింటే కారం కారంగా సూపర్గా ఉంటుంది. గ్యాస్ ఆన్ చేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో కాలవాలండి, లేదంటే మాడిపోతుంది అప్ప. ఉల్లిపాయ వేస్తాం కదా దానివల్ల. సో మూత వేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో కాలవాలి, మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. సో చూడండి, మంచిగా ఆవిరికి పైనదంతా ఉడికిపోతుంది, కింద ఆయిల్లోనేమో అది మొత్తం ఫ్రై అయిపోతుంది. చూడండి, అలా అప్ప కాలాక అండి మనము స్పూన్తో తిప్పి పెట్టాలి. అలా తిప్పి పెట్టడం వల్ల ఆయిల్ ఏమైనా ఉంటే అండి మొత్తం కింద పడిపోతుంది. సో మనం పోసిన ఆయిల్ కూడా మిగిలిపోతుంది చాలా. మీరు ట్రై చేసి చూడండి. అసలు ఆయిల్ అంతా పోయి ఒక ఒక ఫైవ్ మినిట్స్ తీసి పక్కన పెట్టేయాలండి, అంతే. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయతో sarvapindi సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి తప్పక ట్రై చేసి చూడండి.
మీకు ఇంతసేపు ఈ వీడియో చూస్తున్నారంటే నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, నా కామెంట్ పెట్టండి ఎలా ఉందో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి. సమ్మర్ కదండి, పిల్లలు ఇంట్లో ఉంటారు, ఏదో ఒక స్నాక్స్ చేయాలి కాబట్టి సో ఒక రోజు ఇది ట్రై చేసి చూడండి. Thank you అండి. నేను మీ శిల్పాని.